Hello friends, good afternoon. Hello friends, నమస్కారం. ఈరోజు కవిత వచ్చి నీ దారి ఏది సోదరా? ఎవరైనా కొంతకాలమే, ఏదైనా కొంతకాలమే. నీకోసం కాకులు అరుస్తాయి, నీ వెంటబడి మట్టి నడుస్తుంది. కాలం కదులుతుంది, నీ ప్రయాణం ఆగిపోతుంది. మనమందరం కలిసేదే ఒక చోటే, అదే మట్టిలో. కట్టె కాలిన మట్టి పట్టిన నీ జీవితం నీకు కనపడదు, నీ బాధ ఎవరికి వినపడదు. గుర్తుపెట్టుకో సోదరా, ఇక నువ్వు ఒంటరి వాడివి. హలో ఫ్రెండ్స్, నమస్తే అండి. ఇది Naa Ooha Lokam. నా పేరు మిథున్. ఈరోజు కవిత వచ్చి మన దారి గురించి ఫ్రెండ్స్. నీ దారి ఏది సోదరా? ఎవరైనా కొంతకాలమే, ఏదైనా కొంతకాలమే. నీ కోసం కాకులు అరుస్తాయి, నీ వెంటపడి మట్టి నడుస్తుంది. కాలం కదులుతుంది, నీ ప్రయాణం ఆగిపోతుంది. మనమందరం కలిసేది ఒకచోటే, అది మట్టిలోనే. కట్టి కాలిన మట్టి పట్టిన నీ జీవితం నీకు కనపడదు, నీ దారి ఎవరికీ వినపడదు. గుర్తుపెట్టుకో సోదరా, ఇక్కడ నువ్వు ఒంటరి వాడివే. హలో ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు కామెంట్స్ చేస్తే నేను చదువుతాను. ఈరోజు కవిత వచ్చేసి
నిద్రపోతున్నారా?
నీ దారి.
నీ దారి ఏది సోదరా, ఎవరైనా కొంతకాలమే. అంతే కదా ఫ్రెండ్స్, మన దారి ఏదైనా మనం ఈ భూమి మీద జీవించేది కొంతకాలమే. నీ కోసం కాకులు అరుస్తాయి. అంతే కదా ఫ్రెండ్స్, మన కోసం చనిపోయిన తర్వాత మనకి కార్యక్రమాలు చదువుతారు. చదివినప్పుడు వాళ్ళు పెడతారు, కాకులు వస్తాయి, తింటూ ఉంటాయి. నీ వెంటబడి మట్టి నడుస్తుంది. అంతే కదా, మనం కాలిన తర్వాత మన శరీరం మట్టే కదా. కాలం కదులుతుంది, కాలం ఎప్పుడూ ఆగదు. మన కోసం ఆగదు, మనం దానికోసం ఆగం. నీ ప్రయాణం ఆగిపోతుంది. అంతే కదా, కాలం ముందుకు వెళ్ళిపోతుంది, కానీ మన ప్రయాణం మధ్యలోనే ఆగిపోతుంది. మనమందరం కలిసేది మట్టి ఒక చోటే. మనం అందరం కలిసేది సింబాలిక్గా శ్మశానంలోనే కదా ఫ్రెండ్స్. ధనిక, పేద, మధ్యతరగతి ఇవేమీ ఉండవు. అందరం కలిసేది మట్టిలోనే, ఒకచోటే, అది శ్మశానం. మట్టి కట్టి కాలాన్ని మట్టిని అది మట్టిలోనే కట్టి కాలిన మట్టిలోనే పుట్టిన నీ జీవితం నీకు కనపడదు. అంతే కదా ఫ్రెండ్స్, మనం కట్టి కాలినా మట్టిలోనే కలుస్తుంది, మనం కాలినా మట్టిలోనే కలుస్తాం. మన జీవితం మనకి కనపడదు, నీ బాధ ఎవరికి వినపడదు. మన బాధ ఎవరికి చెప్పుకోలేము. చెప్పుకున్న ఎదుటి వాళ్ళకి అది చిన్నదే అనిపిస్తుంది, కానీ ఇది అవ్వదు. మనం ఎంత ఓదార్చినా వాళ్ళ బాధ వాళ్ళకే ఉంటుంది. గుర్తుపెట్టుకో సోదరా, అక్కడ నీవు ఒంటరి వాడివే. మనం పుట్టేటప్పుడు ఒంటరి, పోయేటప్పుడు ఒంటరి. మధ్యలో ఈ జీవితంలో ఎన్నో బంధాలు, బంధుత్వాలు, మన నాది నీది అని ఆస్తులు గొడవలు, అన్నదమ్ములు గొడవలు, అక్క చెల్లెలు ద్వేషాలు, రాగాలు, ఇవన్నీ మనం పుట్టిన దగ్గర నుంచి గిట్టే వరకే. అంతే కదా ఫ్రెండ్స్. హలో ఫ్రెండ్స్, మెసేజ్ చేస్తే నేను మాట్లాడగలుగుతాను, మీరేమో మెసేజ్ చేయడం లేదు. ఈరోజు నీ దారి ఏది అనే కొటేషన్ మీద ఫ్రెండ్స్, నీ దారి ఏది సోదరా, ఎవరైనా కొంతకాలమే, ఏదైనా కొంతకాలమే. నీ కోసం కాకులు అరుస్తాయి, నీ వెంటబడి మట్టి నడుస్తుంది. కాలం కదులుతుంది, నీ ప్రయాణం ఆగిపోతుంది. మనమందరం కలిసేది ఒక్కచోటే, అది మట్టి ఒక్కచోటే, అది మట్టిలో కట్టె కాలిన మట్టి పట్టిన నీ జీవితం నీకు కనపడదు. నీ బాధ ఎవరికీ వినపడదు. గుర్తుపెట్టుకో సోదరా, ఇక్కడ నువ్వు ఒంటరి వాడివేనని.
నిధును కూర్చో నాన్న, టీ వాడు పోసుకో.
హలో ఫ్రెండ్స్, నా ఈ ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ కామెంట్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇది Naa Ooha Lokam. నా పేరు మిథున్. ఈరోజు అంశం వచ్చి నీ దారి. నీ దారి ఏది సోదరా? ఎవరైనా కొంతకాలమే, ఏదైనా కొంతకాలమే. నీ కోసం కాకులు అరుస్తాయి, నీ వెంటబడి మట్టి నడుస్తుంది. కాలం కదులుతుంది, నీ ప్రయాణం ఆగిపోతుంది. మనమందరం కలిసేది ఒక్కచోటే, అది మట్టిలో కట్టెను కాలిన మట్టి పట్టిన నీ జీవితం నీకు కనపడదు. నీ బాధ ఎవరికి వినపడదు. గుర్తుపెట్టుకో సోదరా, ఇక్కడ నువ్వు ఒంటరి వాడివే. హలో ఫ్రెండ్స్, ఉన్నారు కొంచెం మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. హలో ఫ్రెండ్స్, ఈరోజు కవిత వచ్చి నీ దారి. మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. నీ దారి ఏది సోదరా? ఎవరైనా కొంతకాలమే, ఏదైనా కొంతకాలం కొంత దూరమే. నీ కోసం కాకులు అరుస్తాయి, నీ వెంటబడి మట్టి నడుస్తుంది. కాలం కదులుతుంది, నీ ప్రయాణం ఆగిపోతుంది. మనమందరం కలిసేది ఒక్కచోటే, అది మట్టితోనే. మట్టిలోని కట్టె కాలిన మట్టి పట్టిన నీ జీవితం నీకు కనపడదు. నీ బాధ ఎవరికీ వినపడదు. గుర్తుపెట్టుకో సోదరా, ఇక్కడ నువ్వు ఒంటరి వాడివే. హాయ్ ఫ్రెండ్స్, ప్లీజ్ మెసేజ్ చేయండి. హలో ఫ్రెండ్స్, ఈరోజు కవిత వచ్చేసేసి నీ దారి. నీ దారి ఏది సోదరా? ఎవరైనా కొంతకాలమే, ఏదైనా కొంత దూరమే.
నీకోసం కాకులు అరుస్తాయి, నీ వెంటబడి మట్టి నడుస్తుంది. కాలం కనపడుతుంది, నీ ప్రయాణం ఆగిపోతుంది. మనమందరం కలిసేది ఒక్కచోటే, అది మట్టిలో కట్టె కాలిన మట్టి పట్టిన నీ జీవితం నీకు కనపడదు, నీ బాధ ఎవరికీ వినపడదు. గుర్తుపెట్టుకో సోదరా, ఇక్కడ నువ్వు ఒక్కడివే ఒంటరి వాడివి. ఫ్రెండ్స్, ప్లీజ్ మెసేజ్ మీ. నేను చదవటానికైనా నాతో మాట్లాడచ్చు. అండ్ మీకేమైనా ఉంటే అవి చెప్పచ్చు, నేను రాసి పంపిస్తాను.
ఇగో టీ.
మీరు ఏదైనా అడిగారు అనుకోండి, పాయింట్ దాని గురించి రాసి మీకు వినిపించవచ్చు. ప్లీజ్ ఫ్రెండ్స్, ఇది Naa Ooha Lokam, నా channel. Please subscribe me and support me friends. Okay friends, thank you. మళ్ళీ రేపు మళ్ళీ కొత్త పోయిటరీ కానీ లేదా కవిత కానీ, సారీ, లేదా కొటేషన్ కానీ కొత్తగా మళ్ళీ చదివి వినిపిస్తాను. Thank you friends, bye.